అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఏంటి అక్క పసుపు కుంకుమ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ పసుపు కుంకుమ మీకోసమేనండి, సేల్ కోసం అనమాట. అయితే మన ఛానల్లో పసుపు కుంకుమ అనేది చాలామంది అడుగుతున్నారు, అక్క మంచి పసుపు కుంకుమ దొరకడం లేదు, మీరు ఏమైనా పంపించగలుగుతారా అని అడుగుతున్నారు. నేను మీ అందరి కోసం అయితే ఒక నేచురల్ ప్రాసెస్ అంటే పూర్వం ఎలా చేసేవారు అనే పద్ధతిలో నేను ఇప్పుడు పసుపు అనేది కుంకుమ అనేది తయారు చేయించానండి. ఈ పసుపు కొమ్ములు అనేది తీసుకొని వచ్చి చక్కగా ఎలాంటి డస్ట్ లేకుండా చక్కగా తీసి అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసి మిల్క్ అయితే పట్టుకెళ్ళి ఇచ్చామండి. ఫస్ట్ రోజు అయితే పసుపు ఆడించి ఇచ్చేసారనమాట. కుంకుమ ఆడడానికి చాలా టైం పడుతుందండి, ఉదయాన్నే రావాలి, మీరు ఈవినింగ్ టైంలో అయితే ఇది ఆడము అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి పసుపు మాత్రం ఆడించేసి ఇంటికైతే తీసుకొని వచ్చేసాము. అయితే కుంకుమకి నేచురల్ ప్రాసెస్లో అంటే ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పూర్వం అనేది కుంకుమ రాళ్ళు యూజ్ చేసి పసుపుని కుంకుమగా అనేది తయారు చేసేవారు అనమాట. ఆ పద్ధతిలోనే నేను కూడా తయారు చేసి అమ్ముదాము. మనకి షాప్స్లో కూడా దొరుకుతుందండి ఆ పసుపు కుంకుమ కూడా తెచ్చి నేను సేల్కి పెట్టొచ్చు. కానీ అందులో ఎలాంటివి మిక్స్ చేస్తారో మనకు తెలియదు కదా. అందుకని నేను మంచి ప్రోడక్ట్ని మీకు అందించాలనే ఉద్దేశంతో ముందుగా పసుపు అయితే మరుసటి రోజు తీసుకుని వెళ్ళి ముందు పసుపు ఆడించేసామన్నమాట. ఇది వచ్చేసి కుంకుమ ఆడే మిషన్ అండి. ఇది చాలా చిన్నగా ఉంటుందన్నమాట. కొంచెం డస్ట్ ఉంది అని చెప్పగానే అతను శుభ్రంగా అనేది అంతా క్లీన్ చేశాడనమాట. క్లీన్ చేసి అప్పుడు కుంకుమ ఆడాడనమాట. అయితే ఇతను చక్కగా మనకి ఎలా కావాలో అలాగా చక్కగా అంటే నిదానంగా ఆడారనమాట. ముందైతే పసుపు అనేది తయారు చేసేసారు. అంటే డైరెక్ట్గా కుంకుమ చేయరనమాట, ముందు పసుపు ఆడుతారనమాట. పసుపు ఆడిన దాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇంకొక మిషన్లో అనేది వేస్తారనమాట. ఇక మా అమ్మగారు నేను తీసుకొని వెళ్ళి పసుపు కుంకుమను అయితే ఆడించాము. ఇక తర్వాత ఇందులోకి కుంకుమ రాళ్ళు పౌడర్ అనేది మనకు దొరుకుతుందండి. ఆ కుంకుమ రాళ్ళు పౌడర్ అనేది మనం కలర్ బట్టి మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం యాడ్ చేసుకోవాలి, కానీ అతను ఏం చేశారంటే నేను యాడ్ చేసి అన్నీ చేస్తానమ్మా నువ్వు నించో అన్నారు. అంటే నేను మా మమ్మీ అనేది పక్కన నించున్నాము. చక్కగా అతనే ఓపెన్ చేసి చక్కగా అనేది అవి కలిపారు. చెప్తున్నారనమాట, ఈ కుంకుమ రాళ్ళు పౌడర్ కనుక చేతికి తగిలిందంటే చూసావమ్మా నా చేతికి కలర్ అంటుకుంది కదా, ఇది రేపు సాయంత్రం వరకు ఆ కలర్ అనేది నాకు వదలదు అని చెప్తున్నారనమాట. అయినా కూడా అతనే అన్నీ కలిపి చక్కగా అందులో వేశారనమాట. వేసి నిదానంగా ఆడారు. అయితే నేను చిన్నప్పుడు ఎప్పుడో చూశాను ఈ కుంకుమ ఆడడం అనేది, అప్పటి నుంచి కొనడమే జరుగుతుంది. అయితే కొనడం కన్నా ఈ విధంగా మనం తయారు చేసి పెడితే బాగుంటుంది కదా అనేసి నేను ఉద్దేశంతో ఈ విధంగా మళ్ళీ కుంకుమ కూడా ఆడించానండి. అయితే పసుపు మనకు త్వరగానే ఆడడానికి టైం త్వరగా అయిపోతుంది, కానీ కుంకుమ మాత్రం చాలా నిదానంగా ఆడాలని చెప్పి టైం అయితే మనకి దగ్గర దగ్గర నేను వెళ్ళి ఒక 2 గంటల సమయం అయితే పట్టిందండి. చూసారా కుంకుమ మంచి కలర్ అయితే వచ్చిందనమాట. చక్కగా అతను నిదానంగా ఆడారు. మనం షాపుల్లో కొనే కుంకుమ అయితే త్వరగా పురుగు పట్టేయడం అది జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి అక్కడ ప్లేస్లో దురద రావడం మన చేతికి కూడా కుంకుమ కలర్ అనేది వేరే విధంగా అంటుకుపోయి ఉండిపోతుంది కదా. కానీ ఈ కుంకుమ అనేది మనం పాత పద్ధతిలో అన్నమాట. అందుకని మన కుంకుమ పసుపు అనేది చాలా బాగుంటుంది. అలాగే పెట్టేటప్పుడు కూడా చాలా అందంగా కనబడుతుంది. నేను మీకు అది పెట్టి కూడా చూపిస్తాను. ఈ పసుపు కుంకుమ మనం ఓన్లీ పూజలకే కాకుండా మనం కుంకుమని కాకుండా పసుపుని మన వంటల్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే నేను మీకు చూపించాను కదా ప్రాసెస్. ఇందులో నేను ఎటువంటి కెమికల్స్ కానీ కలర్ కోసం ఎలాంటి కలర్ ఏజెంట్స్ కానీ నేనేమీ కలపట్లేదండి. డైరెక్ట్గా ఇలా ఆడించిందే మీకు ప్యాక్ చేసి పంపించేస్తాను అనమాట. అయితే మీరు చేయవలసింది ఏంటంటే పైన మీకు స్క్రీన్లో వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ వాట్సాప్ నెంబర్లో మీరు మీ పేరు, మీ అడ్రస్సు అలా పెట్టి తర్వాత నాకు అక్కడ చెప్తే కనుక నేను నెక్స్ట్ ఏం ప్రాసెస్ ఫాలో అవ్వాలని చెప్పి మీతో అనేది నేను షేర్ చేస్తాను అక్కడ. ఈ కుంకుమ పసుపు చూడండి, ఇది పసుపుని మనం వంటల్లోకి అలాగే హెల్త్లో పరంగా వాటర్లో కూడా మనం పాలల్లోని అలాగే హాట్ వాటర్లో కూడా మిక్స్ చేసి చాలామంది తాగుతూ ఉంటారు. అలాంటి వాటికి పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి మనం ఈ పసుపుని, ఎందుకంటే మనం ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి అన్ని రకాలుగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం ముఖానికి, కాళ్ళకి, చిన్నపిల్లలకి రాసినా కూడా మనకి ఎలాంటి ఇచ్చింగ్ కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ మంట కానీ రాదనమాట. చూడండి, నేను కొంచెం పసుపు వాటర్ మిక్స్ చేశాను. చూడండి ఎంత అందంగా కలర్ కూడా మీకు భలే కనబడుతుంది కదా. ఇంకా ఇందులో మనం షాప్స్లో కొనేవైతే వాళ్ళు ఏం కలుపుతారో కూడా మనకు తెలియదు, కానీ అందుకే మీకు ఈ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. వారాహి అమ్మవారికి బొట్టు పెడుతున్నాను చూడండి, పసుపు బొట్టు ఎంత అందంగా కనబడుతుందో. దీని మీద మనం ఆడించిన కుంకుమ కూడా ఇప్పుడు పెట్టి చూపిస్తాను. అమ్మవారు ఎంత కళగా ఉంటారంటే ఇందులో మనం ఏమి ఇంకా చందనం అది ఏమి యాడ్ చేయవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఈ పసుపు కుంకుమ పెట్టినా కూడా అమ్మవారు ఫోటోలు, దేవుడి ఫోటోలు అలాగే గడపలకి చాలా అందంగా కనబడతాయండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది, నాకేమైనా సపోర్ట్ చేయాలి అని అనుకుంటే, అక్క మంచి ప్రోడక్టే పంపిస్తుంది అని చెప్పి ఎవరైతే నా మీద అభిమానం ఉంటుందో తప్పకుండా వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు అనేది రిప్లై అనేది అక్కడ ఇస్తాను. అదండి ఈ కుంకుమ పసుపు ఈ విధంగా ఆడించి మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇప్పుడు మాఘమాసం పూజలు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను నెక్స్ట్ వీడియోస్లో మాఘమాసం కిట్, అలాగే పునుగు, అరగజ, జవ్వాదు పేస్టు ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ షేర్ చేస్తాను. లైక్ చేయండి.